సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
Actor Hema గారు పద్దెనిమిది నెలల క్రితం ఆహ్, రేవ్ పార్టీ అని చెప్పి, రేవ్ పార్టీలో దొరికిపోయిన హేమ అని చెప్పి, డ్రగ్స్ తీస్తూ తీసుకుంటూ దొరికిపోయిన హేమ అని చెప్పి చాలా బ్రేకింగ్ న్యూస్‌లు వేశారు. కానీ పద్దెనిమిది నెలల తర్వాత కోర్టే తీర్పిచ్చిందనమాట. ఏం తప్పు లేదు, నిర్దోషి అని చెప్పి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అసలు ఈ పద్దెనిమిది నెలల గ్యాప్‌లో తన పోరాటం ఎలాంటి పోరాటం చేశారు? అసలు ఆ మచ్చ అసలు అక్కడ ఏం జరిగింది? అసలు రేవ్ పార్టీ అంటే ఏంటి? ఇలాంటి విషయాలన్నీ ఆహ్, తనతో మాట్లాడి అసలు ఏం జరిగిందని మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి హేమ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను నాన్న.
ఇప్పుడు హ్యాపీయా?
చాలా హ్యాపీ. అప్పుడు కూడా హ్యాపీ. ఇప్పుడు ఇంకా హ్యాపీ.
హ్మ్. పద్దెనిమిది నెలలు అయింది.
యెస్.
ఫైనల్‌గా ఇప్పుడు కోర్టు నుంచి తీర్పు వచ్చింది.
హ్మ్.
ఏమని ఇచ్చింది కోర్టు మీకు తీర్పు?
ఇప్పుడు నా మీద ఏవైతే కేసులు పడ్డాయో ఆహ్, అవన్నీ కొట్టేశారు.
హ్మ్. హ్మ్.
అంటే నేను డ్రగ్స్ తీసుకున్నానన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రూవ్ అవ్వలేదు. అ అది కొట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, తర్వాత మీడియాలో వీడియో పెట్టాము. మీడియా ఏదో అయింది అని అన్నారు.
హ్మ్.
దాన్ని కొట్టేశారు. క్లియర్ క్లీన్ చిట్ ఇచ్చారు.
క్లీన్ చిట్ ఇచ్చేసారు.
క్లీన్ చిట్ ఇచ్చేసారు అన్నిట్లికి.
ఇదొచ్చిన తర్వాత ఎయిటీన్ మంత్స్ తర్వాత ఇది క్లీన్ చిట్ అనేది జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. ఆ ను అది విన్న వెంటనే మీకు ఏమనిపించింది? మీ ఫీల్ ఏంటి? ఎవరు గుర్తొచ్చారు?
నాకా ఎవరు గుర్తు రాలేదు కానీ, మీడియా వాళ్ళు ఫోన్‌లు చేస్తూ ఉన్నారు. నా ఫోటోస్ ఏస్తూ ఫోన్‌లు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఏ ఒక మూడు వందలు, నాలుగు వందల కాల్స్ అటెండ్ చేసేసాను ఆల్రెడీ అప్పటికే.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, నాకు ఒకటే షాకింగ్ ఏంటంటే, నేను ఎక్కడ ఏ పార్టీకెళ్ళినా ఆల్ ఓవర్ వరల్డ్‌లో ఎక్కడ పార్టీకెళ్ళినా ట్వెల్వ్, ట్వెల్వ్ థర్టీకి నేను నా రూమ్ ఔట్ ఎక్కడికైనా వేరే ఎళ్తే రూమ్‌కెళ్ళిపోతాను.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఇప్పుడు మన హైదరాబాద్‌లో ఏదైనా పార్టీస్ జరిగితే గనక నేను ఇంటికొచ్చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఆఫ్టర్ పార్టీలకెళ్ళడం, లేకపోతే రెండు, మూడు వరకు పార్టీస్ చేయడం నాకు అలవాటు లేదు.
హ్మ్. హ్మ్.
సో, అదే విధంగా ఆ రోజు కూడా అదే జరిగింది.
ఓకే.
సో, నేను పార్టీకెళ్ళాను. ఎయిటీన్త్ ఎళ్ళాను. నైన్టీన్త్ పార్టీ చేశాను. పార్టీ నుంచి నేను వచ్చేసాను.
ఓకే.
అదయిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత న్యూస్‌ల మీద న్యూస్‌లు వస్తున్నాయి. ఫోన్‌లు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సరే చేస్తున్నారు కదా అని చెప్పి నేను అక్కడ లేనండి. నేను హైదరాబాద్‌లోనే ఉన్నాను.
హ్మ్.
నేను ఒక ఫార్మ్ హౌస్‌లో చిల్ అవుతున్నానని ఒక వీడియో పోస్ట్ చేశా.
పోస్ట్ చేశారు. అవును.
నేను ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఒక చిన్న పొరపాటు ఏం చేశానంటే, నేను ఆ పార్టీకెళ్ళాను. కానీ వచ్చేసాను అని నేను చెప్పుండాల్సింది.
హ్మ్. చెప్పుండాల్సింది.
అట్లా కాకుండా నేను వచ్చేసాను అంటే నాకు సంబంధం లేదు.
<clears throat>
వెళ్ళాను, వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
ఆ పార్టీకి నాకు ఇంక సంబంధం లేదు కదా! నా నాది నా టెన్షన్ ఎలా ఉంటది?
అవును. హ్మ్. హ్మ్.
అది డ్రగ్సు, రేవ్ పార్టీ ఇవన్నీ అనేసరికి నాకు ఒక భయం ఉంటది కదా!
ఈ డ్రగ్స్ రేపటి అవునవును. అవును.
సో, దాంతో నేనేంటంటే నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పేసి నేను ఒక న్యూస్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
దాన్ని వీళ్ళు చిలవర పరవలు చేసేసి ఏదో చేసేసారు. దెబ్బకి భయమేసి మళ్ళీ మా ఇంట్లో, మా ఇంట్లో బిర్యానీ చేస్తూ కిచెన్‌లో ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ లైవ్‌లో అబద్ధం చెప్పడానికి లేదు.
కిచెన్‌లో. హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి చెప్పాను.
హ్మ్.
అది అబద్ధమనేసేస్తున్నారు.
హ్మ్.
సరే అట్‌లీస్ట్ మా ఇంట్లోంచి నేనేస్తే అట్‌లీస్ట్ ఇది హైదరాబాద్‌లోనే ఉందిరా బాబు అని అనుకుంటారు కదా!
అవునవును.
అందుకని నేను ఇమ్మీడియేట్‌గా మా ఇంట్లోంచి ఇదే నైల్ పాలిష్ పెట్టుకొని నేను బిర్యానీ చేస్తే దాన్ని కూడా బూతు చేసేసి, ఎప్పుడుదో పాత వీడియో ఇప్పుడు నేను ఇంట్లోనే ఉన్నానని నటిస్తూ పెట్టిందంటాడు.
హ్మ్. హ్మ్. అసలు మీకు ఈ వీడియో సలహా ఎవరిచ్చారండి?
సలహా ఎవ్వరు ఇవ్వలేదు.
హ్మ్.
అందరూ ఫోన్‌లు చేస్తున్నారు.
హ్మ్.
నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. నాకు సంబంధం లేదు, సంబంధం లేదని చెప్తూ వచ్చాను.
అవును. అవును.
ఎవ్వరు వినట్లేదు.
అవును.
సరే ఒక వీడియో పోస్ట్ చేస్తే ఒక గొడవ వదిలిపోతుంది కదా! అనే మైండ్‌సెట్‌తోనే చేశాను నేను.
కానీ అంటే ఆ రేవ్ పార్టీలో మీరు వెళ్ళింది సాటర్‌డే అని విన్నాను.
హ్మ్.
అంటే సండే పార్టీకి మీరు అటెండ్ అవ్వలేదని విన్నాను. అది ఎంతవరకు వాస్తవం?
లేదు లేదు. సండే పార్టీ కూడా నేను అటెండ్ అయ్యాను యాక్చువల్‌గా.
అటెండ్ అయ్యారు.
అటెండ్ అయ్యాను.
ఓకే. ఓకే.
పన్ సండే పార్టీకి అటెండ్ అయ్యాను.
హ్మ్.
కానీ నేను ఆ బర్త్‌డే పార్టీలో కేక్ అది కట్ చేసేసిన తర్వాత నేను బయటకొచ్చేసాను.
మీరు బయటకొచ్చారు. కానీ ఆ పోలీసులు తీసుకెళ్తున్న విజువల్స్‌లో మీరు లేరు.
నేను బయటకొచ్చేసాను. అదే చెప్పాను. నేనేం డ్రెస్ ఏసుకున్నాను చెప్పు నీకు గుర్తుందా అసలు?
హ్మ్. ఆ! నాకసలు ఆహ్, ఆ డ్రెస్ గుర్తులేదండి. ఎన్ని మంత్స్ అది.
ఆ! కదా!
హ్మ్. హ్మ్.
నాకు ఓ ఫోటో ఉంటే గనక లేకపోతే డ్రెస్ ఫోటో కూడా నీకు పెడతాను. అది కావాలంటే దీంట్లో యాడ్ చేసి వెయ్యి.
హ్మ్. ఓకే.
నేను బ్లాక్ డ్రెస్ ఏసుకున్నాను. వైట్ వైట్ ఫ్లవ ఆహ్, సారీ పింక్ పింక్ ఫ్లవర్స్ ఉంటాయి. పింక్, ఆరెంజ్ ఫ్లవర్సు.
హ్మ్. హ్మ్.
నేనసలు ఇవాళ ఆ డ్రెస్ ఏసుకొద్దాం అనుకున్నా.
ఓకే. ఓకే. ఓకే.
ఓకేనా?
ఆ! ఆ!
పైన ఓన్లీ వైట్ షర్ట్ ఏసుకున్నా. That is sleeveless.
హ్మ్. Okay. Okay.
నా పర్సనల్‌ది నేను చూపించాలనుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
సో, జస్ట్ నేను షర్ట్ ఏసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఆహ్, షర్ట్ ఏసుకొని మొత్తం black and black.
హ్మ్. హ్మ్. Full.
Full black and black.
హ్మ్.
ఎవరో ఒక అమ్మాయి వైట్ డ్రెస్ ఏసుకుంది. ఆ అమ్మాయిని చూపించేస్తున్నారు బయటకొచ్చిన దాంట్లో హేమ, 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 హేమ అని చెప్పేసి.
హ్మ్. హేమ, హేమ. అవును. అవును.
కడకి నా ఫ్రెండ్స్ ఫోను చేసి "ఒసేయ్ అది వైట్ నైల్ పాలిష్ ఏసుకుందే, నువ్వు బ్లాక్ నైల్ పాలిష్ ఏసుకున్నావు" అని ఫ్రెండ్స్ అందరూ గో ఫోన్‌లు చేసి చెప్తున్నారు.
హ్మ్.
ఆ మాత్రం సెన్స్ లేదా వాళ్ళకి? ఎలా ఏస్తున్నారు న్యూస్‌లో అది ఇదని నా చుట్టుపక్కలోళ్ళు, నా ఫ్లాట్‌లో వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్. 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 హ్మ్.
అందరూ పాపం వాళ్ళొచ్చి ఇంటికొచ్చి నాతో గోల పెట్టారు.
హ్మ్. హ్మ్.
పెడితే మళ్ళీ నేను అనౌన్స్ చేశాను. ఏవండీ ఆ పిల్ల వైట్ నైల్ పాలిష్ ఏసుకుంది. ఆ అమ్మాయి వైట్ డ్రెస్ ఏసుకుంది. నేను బ్లాక్ డ్రెస్ ఏసుకున్నాను.
హ్మ్.
ఆ అమ్మాయిని నేను కాదు అంటే అడ్డంగా దొరికిపోయి బొకాయిస్తున్న హేమనేసేసారు.
హ్మ్. అవును. అవును.
ఇక్కడ నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసావా?
హ్మ్.
ఒక న్యూసు చేసి ఏసేసారు.
అవును. వచ్చిందని ఏసేసారు.
ఏసేసారు.
హ్మ్.
తర్వాత పాజిటివ్ వచ్చేసిందని కూడా ఏసేసారు.
హ్మ్.
ఓకేనా?
వచ్చింది. అవును.
ఈ ఆ! ఇవన్నీ వచ్చేసినియి.
హ్మ్.
తర్వాత నేను కాదు, కాదని మొత్తుకుంటున్నా ప్రతి విషయాన్ని అవును, అవును, అవునని చూపించడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
అని నీకు అనిపించలా?
అనిపించింది.
నాకు బ్లడ్ టెస్ట్ బ్లడ్ టెస్ట్‌లు నావి లేవు.
అనిపించింది. అవును.
వాళ్ళ దగ్గర నా శాంపిల్స్ లేవు.
అవును.
ఇప్పుడే తీస్తున్నారు.
అవును.
నన్ను నేనెళ్ళాను.
అది తీసుకెళ్తున్నప్పుడు చెప్పారు గూడా అప్పుడు.
నేను చెప్పాను గదా!
చెప్పారు. చెప్పారు. పోను
నే నేను వెళ్ నేనొక్కదాన్ని వెళ్ళాను నాన్న బెంగుళూరు.
అవును.
నిజంగా నేను తప్పు చేసుంటే ఒక పది మంది రికమెండేషన్‌లో లేకపోతే ఇంకొకటో లేకపోతే లాయర్‌నో ఏదో ఒకటి తీసుకొని నేను వెళ్ళేదాన్ని కదా!
హ్మ్. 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 హ్మ్.
నేను ఒక్కదాన్ని వెళ్ళాను నాన్న బెంగుళూరు.
అవును. హ్మ్. హ్మ్.
ఆహ్, సి ఆహ్, సీసీబీ వాళ్ళ దానికి.
హ్మ్.
వెళ్తే వాళ్ళందరూ ఓ పది మందొచ్చారు. ఎంక్వైరీ చేశారు.
హ్మ్.
అడిగారు, మీరు డ్రగ్స్ తీసుకున్నారా? లేదు తీసుకోలేదు. మీరు ఎన్ని గంటలకున్నారు? ఎన్ని గంటలకెళ్ళిపోయారు? ఇవన్నీ అడిగారు. నేను ఇన్ని గంటలకొచ్చాను, ఇన్ని గంటలకెళ్ళిపోయాను.
హ్మ్.
నేను ఇది అని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పాను.
ఓకే.
ఆ తర్వాత మీరు తీసుకోకపోవచ్చు. కానీ ఎవరైనా కలిపి మీకు ఇచ్చి ఉండొచ్చు కదా!
ఆ!
అని మళ్ళీ ఇలాంటి క్వెషన్‌లు కూడా అడిగారు.
ఓకే.
ఒక్క క్షణం డంగుమనింది నాకు.
ఆ!
అంత పెద్ద పార్టీ కదా!
అవునవును. ఎవరు ఏదైనా చేయొచ్చు.
ఏమో తెలీదు గదా!
ఒక్కొక్కరు ఒక్కొక్క గ్లాస్ తీసుకొని వచ్చేస్తూ ఉంటారు.
ఆహ్, తెలీదు కదా!
హ్మ్.
ఓయమ్మో! అనుకుని ఆ క్షణం అట్లా <smacks lips> ఆ క్షణం ఒక ఆగి వెంటనే చెప్పాను.
ఆలోచించు.
లేదండి అక్కడున్న వాళ్ళందరూ నా బ్రదర్స్. నేనంటే చాలా ఇష్టం. చాలా రెస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
నేను అందుకే అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చాను.
హ్మ్.
వాళ్ళెవ్వరు అలా చేయరు.
హ్మ్.
నేను తీసుకోలేదు. నేను తాగలేదు. నేను తీసుకున్నది ఇదిగోండి రెడ్ బుల్.
హ్మ్.
అది నా చేత్తో నేనే ఓపెన్ చేసుకొని తాగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఎ ఎగర్ మైజర్ ఉంది.
హ్మ్.
సో, అది కూడా సగం బాటిల్ ఉండింది.
హ్మ్. హ్మ్.
కానీ నేను దాన్ని టచ్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను చేసిన పని అని చెప్పేసి చెప్పాను.
హ్మ్. చెప్పండి.
నా టేబుల్ మీద ఏమైతే ఉన్నాయో అన్నీ అడిగారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ చెప్పాను. ఎన్ని గంటలకు లోపలొచ్చాను, ఎన్ని గంటలకు బయటికెళ్ళాను, అన్నీ ఎంక్వైరీ చేశారు.
హ్మ్.
అన్నీ నేను క్లా క్లియర్ కట్‌గా నేను చెప్పా.
ఓకే. కానీ హ్మ్.
ఓకే. ఆహ్, ఇందాక మీరు అడిగిన దానికి ఆ!
అదే మీడియా.
బిర్యానీ. వాళ్ళు చెప్తే అప్పుడు నేను ఆహ్, హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు నేను చెప్పాను. ఏవండీ ఇప్పుడు తీస్తున్నారు నా టెస్ట్‌లు.
హ్మ్.
మీరు ఆలోచించండి అప్పుడు గనక నా టెస్ట్‌లు ఉండుంటే ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైమ్ నన్ను ఎందుకు తీశారు టెస్ట్‌లు?
హ్మ్. అదే.
ఏం అవసరం?
అవును.
కదా!
అవునవును.
ఎవ్వరు అడగలా.
హ్మ్. హ్మ్.
అవును కదా! హేమ చెప్పింది ఒక్క నిమిషం నేను చెప్పింది నిజమని నమ్మున్నా మన మీడియా వాళ్ళు గాని, సోషల్ మీడియా వాళ్ళు గాని, నేను ఈరోజు అరెస్ట్ అయ్యేదాన్ని కాదు.
హ్మ్. హ్మ్.
అయితే నేను చెప్పిన దాన్ని కూడా ఓవర్ యాక్టింగ్ చేస్తున్న హేమ నేను కొంచెం స్ట్రాంగ్‌గా చెప్పాను. ఒరేయ్! ఫేక్ న్యూస్‌లు ఎయ్యకండిరా. నా టెస్ట్‌లు వీళ్ళ దగ్గర లేవు. నా శాంపిల్ లేవు.
హ్మ్.
ఇవి ఇప్పుడే తీస్తున్నారు.
హ్మ్.
ఇదిగో ఇప్పుడే ఇచ్చొస్తున్నాను అని చెప్పాను.
అంటే హ్మ్. <clears throat>
దాన్ని వీళ్ళందరూని ఓవర్ యాక్టింగ్ చేస్తున్న హేమ, బుకాయిస్తున్న హేమ, అరుస్తున్న హేమ అనేసరికి జనాలందరూ ఓహ్!
హ్మ్.
ఇది అరుస్తుంది, ఇది దెబ్బలాడుతుంది దాని మీదకెళ్ళిపోయారే తప్ప ఈ చెప్ చెప్తుంది దొరికిపోయి ఈళ్ళేసిన న్యూస్‌లకి దొరికిపోయి ఎందుకంటే నేను బయటకొచ్చిన వీడియో కూడా ఏసేసారు కదా!
ఫ్రస్ట్రేషన్‌లో చెప్తుందనుకున్నారు.
ఏది ఆ తెల్ల డ్రెస్ ఏసుకున్న అమ్మాయిని చూపించేసి ఇదిగో బయటకొచ్చింది, ఇదిగో బయటకొచ్చింది, ఇదిగో పులి, ఇదిగో పులి, ఇదిగో పులి అంటే అదిగో తోక అంటాం గదా!
అవునవును. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ రేంజ్‌లో వీళ్ళు చేసేసారు జనాల్ని గూడాని.
హ్మ్. హ్మ్.
నేను చెప్పింది ఏది కూడా ఎందుకంటే విన్నారనుకో అప్పుడు వాళ్ళేసిన న్యూస్ ఫేక్ న్యూస్ అవుద్ది.
హ్మ్.
ఆల్రెడీ చెప్తున్నాను కదా! Fake news, fake news, fake news అంటున్నాను గదా నేను.
అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి దాన్ని కళ్ళకి గంతలు కట్టినట్టు చేసేసారు జనాలకి.
ఆ! అంటే చాలా విషయాలు ఇదొక్క విషయమనే కాదు. చాలామంది యాక్టర్ల మీద ఏదైనా నెగెటివ్ వచ్చినప్పుడు చాలా పె న్యూస్ అనేది పెద్ద స్ప్రెడ్ అయితుంటది.
అవును.
కానీ ఇ ఇది ఇదంతా అంటే ఇదంతా లేదు అలాంటిది ఏం లేదు అని మ క్లియర్ అయిపోయిన తర్వాత దాని గురించి ఎయడం మానేశారు. <smacks lips> అంటే ఎగ్జాంపుల్ మీదే ఒక త్రీ డేస్, త్రీ డేస్, ఫోర్ days అవుతుంది మీదొచ్చి.
మానేశారు. అవును. అవును. అవును.
కానీ ఇప్పటికి ఎవరికీ తెలీదు.
తెలీదు. అవును.
ఓన్లీ మీరు ఆ రేవ్ పార్టీలో ఉన్నారనే పాయింటే గుర్తుంది గానీ, ఇప్పుడు ఈరోజు ఇది జరిగిందని తెలీదు.
అవును.
మరి దానికి మీరు ఫీల్ అవ్వట్లేదా? దాని మీద మళ్ళీ అవతల వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకోవట్లేదా?
లేదు. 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 నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాను నేను.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ నేను మంచితనంగా కి అపాయింట్‌మెంట్ కావాలి అన్నాను. వాళ్ళెవరో అంట.
హ్మ్.
ఆ పర్సన్‌తో మాట్లాడాను.
హ్మ్.
ఆహ్, నాకిలా అపాయింట్‌మెంట్ కావాలి అంటే, నిన్న ఆయన ఆఫీస్‌కి రాలేదు. సో, సండే ఆహ్, ఏదో రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇవాళొస్తారు మేడం. వస్తే గనక మేము మీకు చెప్తాము అని అన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంతవరకు నాకేం చెప్పలేదు.
హ్మ్.
So, okay.
హ్మ్.
తర్వాత నంబర్ ఒకటి ట్రై చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అది ట్రై చే అది దొరికితే ఆయనతో మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
ఆయన అపాయింట్‌మెంట్ తీసుకుంటాను.
హ్మ్.
ఇప్పుడు ఈ మీన్‌వైల్ ఈ